అందరికీ నమస్కారం అండి కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు సార్ గారి గైడెన్స్లో ఈరోజు మేము ఈ పందుల దొంగతనాలకు సంబంధించిన ఒక పదహారు మంది నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం మనకి ఇందులో ఇరవై ఐదు మంది ఉన్నారు ఇంకా తొమ్మిది మందిని అరెస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నాము మొత్తం ఈ పదహారు మంది ప్లస్ ఇంకా అరెస్ట్ చేయాల్సిన ఒక తొమ్మిది మంది పైన మనకి మొత్తం చుట్టుపక్కల ప్రాంతాలు ప్లస్ ఆదోని సబ్ డివిజన్లో నలభైకి పైగా కేసులు నమోదు చేశారు వీళ్ళ పైన ఆదోనిలో సబ్ డివిజన్లో మొత్తం పదమూడు కేసులు రిజిస్టర్ అయ్యాయి ఒక పది రోజుల క్రితం వన్ టౌన్ ఏరియాలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డకాయిటీ కేసు కూడా రిజిస్టర్ చేశాము సబ్సిక్వెంట్లీ యాజ్ పర్ కంప్లైంట్ టూ టౌన్ అండ్ త్రీ టౌన్ ఏరియాస్ లో కూడా థెఫ్ట్ కేసెస్ రిజిస్టర్ చేశాము ఈ మనం ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ యొక్క మెయిన్ ఎంబో ఏంటంటే ఈ పందులు ఎవరైతే పందులు పెంచుకుంటా ఉంటారో వాళ్ళు ఒక ఏరియాలో పందుల్ని వదిలేస్తారు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకొని వీళ్ళు బొలెరోలో మెయిన్ వెహికల్ బొలెరోలో ఒక ఎయిట్ టు టెన్ మెంబెర్స్ వస్తారు ఆ ఎయిట్ టు టెన్ మెంబెర్స్ వచ్చి ఎక్కడైతే పందులు ఉన్నాయో నైట్ టైమ్స్ అది కూడా మనకి అవర్స్ లో వన్ వన్ టూ టూ టు త్రీ మధ్యలో జరుగుతాయి ఇవన్నీ అంటే ఆ మనకి జన సంచారం ఎక్కువ ఉండదు ప్లస్ ఎక్కడైతే పోలీస్ మూమెంట్ కూడా ఉండదో మనకి బీట్ ఎక్కడైతే కవర్ కాదో కవర్ అయినా కూడా ఆ టైంకి ఉండరు అని వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి ఇక్కడ పందులు ఉన్నాయని తెలుసుకుంటే ఖచ్చితంగా బొలెరోలో వస్తారు వచ్చి ఆ వాళ్ళు ఒక డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు వాళ్ళకి హెల్పర్స్ గా వచ్చిన వాళ్ళు ఆ ఈ పందుల్ని ఇమీడియట్ గా కిందకు దిగడము ఆ బొలేరోల్లో వేసేసుకోవడము వేసుకొని అడ్డొచ్చిన ఈ పందులు పెం పెంచే వీళ్ళకి ఒక కొంచెం లాగా ఉన్నారు వాళ్ళు అడ్డొస్తే కూడా వాళ్ళ మీద దాడి చేయడానికి వీళ్ళ దగ్గర రెడీగా డేంజరస్ వెపన్స్ ఉన్నాయి మనకి మీరు ఇప్పుడు చూసుకుంటే ఐరన్ రాడ్స్ కత్తులు అంతేకాకుండా ఎంటీ డ్రింక్ బాటిల్స్ ఆ ఎంటీ బాటిల్స్ బాటిల్స్తో కూడా వీళ్ళు దాడి చేస్తారు అంటే ఆ మూమెంట్లోనే వాళ్ళు ఎవరైతే వీళ్ళని వెంబడిస్తారో వాళ్ళ మీద ఈ బాటిల్స్తో కూడా దాడి చేసి వాళ్ళని గాయపరిచి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ వెంట పడకుండా కూడా చేసిన చాలా కేసులు ఉన్నాయి మనకి ఇక్కడ ఆదోన్లో మొన్న రిజిస్టర్ చేసిన టెన్ డేస్ బ్యాక్ రిజిస్టర్ చేసిన డకాయిటీ కేసులో కూడా ఇలానే ఈ గ్లాస్ బాటిల్స్తో దాడి చేస్తే వాళ్ళకి కొంచెం మైనర్ ఇంజురీస్ అయ్యాయి దాని మీద కేసు రిజిస్టర్ అంతే అంతేకాకుండా వేరే ప్రాంతాల్లో కూడా చ కొట్టి కొడితే చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వీళ్ళపైన మర్డర్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే అడ్డొస్తే ఇంకా ఏ నేరానికైనా పాల్పడతారు దాని నుంచి తప్పించుకోవడానికి ఈ నేరాలలో మొత్తం నలభై కేసులు పైగా ఉన్నాయి అందులో మేము పదమూడు కేసులు రిజిస్టర్ చేశాము దాంట్లో మొత్తం ఐదు వందల నలభై రెండు పందులని వారి వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది వీటి విలువ మొత్తం కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై మేడు ముప్పై మూడు వేల రూపాయలు మనకి ఔటర్ మార్కెట్లో దాని విలువ అంటే పోర్క్ మీట్కి యూస్ చేస్తారు ఇవి మెయిన్గా వీళ్ళకి ఇక్కడ ఈ పందులు ఎక్కడ ఉంటాయి ఎక్కడ పెంచుతున్నారు ఇప్పుడు ఎక్కడికైనా షిఫ్ట్ చేసినారా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా వీళ్ళకి కొంతమంది ఉన్నారు వాళ్ళు ఫోన్ చేస్తేనే వీళ్ళు ఇక్కడికి సింధనూరు నుండి వస్తారు వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే వీళ్ళు రారు సో ఇది వీళ్ళ ఎంఓ వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేశాము దానికి సంబంధించిన వాళ్ళ సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళు ఓన్లీ కత్తులు ఎమ్టి గ్లాస్ బాటిల్సే కాదు వీళ్ళ బ బండ్లల్లో మనకి కారపొడి కూడా దొరికింది అంటే అడ్డొస్తే కళ్ళల్లో కారపొడి చల్లైనా తప్పించుకోవాలనే ఉద్దేశం వీళ్ళకి బలంగా ఉంది దానివల్ల ఇవన్నీ సీజ్ చేశాము ఇంకా కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది వీళ్ళందరినీ పట్టుకొని రికవరీ చేసిన శ్రీరామ్ అండ్ వాళ్ళ టీం గారిని అభినందిస్తున్నాము వీళ్ళు మాక్సిమం మనకి కర్ణాటక సింధనూరు సంబంధించిన వాళ్ళు ఇందులో అంటే ఒకే ఎరుకుల క్యాస్ట్ వాళ్ళే ఉన్నారు వేరే వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళకి హెల్పర్స్ గా అంతేగా వీళ్ళకి మెయిన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మన

అన్ని పందులు రికవర్ చేసి చేయడం జరిగింది తీసుకురామండి ఎందుకంటే దొంగతనం చేసిన బొలెరోలు కాదు కాబట్టి వాళ్ళు ఏదైతే దొంగతనానికి యూజ్ చేస్తారో దాన్ని కూడా సీజ్ చేస్తాం బొలెరోల ప్రాపర్టీ విలువ కాదు ఇది ఓన్లీ పందులకు సంబంధించిన విలువేరీ చేస్తే ఇంకా ఎన్ని ముఠాలు మొత్తం ఒక ఫైవ్ టు సిక్స్ గ్యాంగ్స్ ఉంటాయండి ఆల్రెడీ ఒక గ్యాంగ్ బళ్ళారి సబ్ జైల్లో ఉంది వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తున్నారు ఇలా మెయిన్ మోటోనే అది తర్వాత ఇన్ కేస్ జైల్లో నుంచి బయటకు వచ్చినా కూడా వీళ్ళు అదే మా వృత్తిగా వీళ్ళు మలుచుకొని చేస్తున్నారు మ్యాక్సిమం వీళ్ళకి పనిష్మెంట్స్ వచ్చేటట్లు మేము మా ఇన్వెస్టిగేషన్ లో ఫ్రేమ్ చేస్తాం ఇంకా మిగతా స్టేషన్ మిగతా పబ్లిక్ కూడా పందులు దొంగతనం అయ్యాయని చెప్పేసి ఉన్నాయి మేడం వారు కంప్లైంట్ ఇస్తే మళ్ళా వారికి అంటే రికవర్ అయితే వారికి న్యాయం చేసే విధంగా మళ్ళీ కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఆ సబ్జెక్ట్ ద్వారా మళ్ళీ తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేసే పద్ధతి ఏమన్నా అవునండి ఇన్ కేస్ మళ్ళీ మాకు ఏదన్నా ఇంకో కంప్లైంట్ వస్తే మేము పోలీస్ కస్టడీకి తీసుకోవచ్చు ఇంకా మాకు అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు మేము పదహారు మందిని అరెస్ట్ చేయగలిగాము ఇంకా మా టీమ్స్ తిరుగుతున్నాయి వాళ్ళను కూడా పట్టుకొని మిగిలిన ఏవైనా ఇంకా పోయిన వాళ్ళు కంప్లైంట్స్ వస్తే వాటిని కూడా రికవరీ చేయడానికి ప్రయత్నిస్తాం